Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే నేను ఈ వీడియో పబ్లిష్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఒక చిన్న రిమైండర్ అనమాట. మనకు ఆల్రెడీ మనము రెండు ఎన్ఎఫ్ఓస్ గురించి, అంటే ఈ మంత్ 6వ తారీఖు డిసెంబర్ 6, 2024, అంటే ఇంకొక 4 డేస్ ఉంది. 4 డేస్లో మనకు ఎన్ఎఫ్ఓస్ అప్లై చేసుకోవడానికి క్లోజ్ అవుతాయి. ఆ రెండు మనం ఆల్రెడీ వీడియోస్ చేసి ఉన్నాం. నవంబర్ 22వ తారీఖు అవి ప్రారంభమయ్యాయి. సో ప్రీవియస్ వీడియోస్ మీరు వాచ్ చేస్తే ఆ ఎన్ఎఫ్ఓస్ గురించి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. సో ఈ ఎన్ఎఫ్ఓస్ ఏంటంటే మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దామనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఒకటి HDFC Nifty India digital index fund అనమాట. HDFC Nifty India digital index fund, అలాగే axis momentum fund అనమాట. సో ఈ రెండు ఎన్ఎఫ్ఓస్ వచ్చేసి మనకు ఇంకా 4 డేస్లో క్లోజ్ అవుతాయి. మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్ నేను వీడియో చివరిలో ఇస్తాను. ఖచ్చితంగా మీరు కాల్ చేస్తే దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏంటి, ఎందుకంటే 4 డేస్ టైం ఉంది కాబట్టి ఎవరైనా కేవైసీ ప్రాబ్లం ఉన్నా చేసుకోవచ్చు. కేవైసీ, కొత్త కేవైసీలు కూడా చేసుకునే అవకాశం ఉంది. నేను ప్రయత్నం చేస్తాను. మీకు లోకల్గా HDFC అయితే లోకల్ ఆఫీసెస్ ఉన్నాయి, ఏఎంసీస్ ఉంటాయి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో. అక్కడికి నేను మిమ్మల్ని పంపించి మీ డాక్యుమెంటేషన్ అన్ని మీరు తీసుకెళ్తే పర్సనల్గా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి, అంటే సిప్ అయినా లంసమ్ అయినా మీకు నేను ఆ సర్వీస్ సపోర్ట్ అనేది మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇదంతా మనము ఉచితంగా చేస్తున్నాము, గుర్తుపెట్టుకోండి. ఎవరి దగ్గర కూడా మనము ఎలాంటి కన్సల్టేషన్ కానీ ఎలాంటి ఫీజెస్ కానీ కలెక్ట్ చేయడం లేదు. సో మన సబ్స్క్రైబర్ చాలామంది మనకు చెప్తున్నారు, సార్ చాలామంది యూట్యూబర్స్తో మేము మాట్లాడాలంటేనే డబ్బులు కట్టాలి, సర్వీస్ కూడా ఫ్రీగా సార్ అని. కానీ మనము ఫ్రీగానే చేస్తున్నాము, గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం మనము సర్వీస్ అనేది మీకు అందుబాటులో ఇస్తున్నాము, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కాబట్టి మీకు అందరికీ ఉపయోగపడుతుందని నేను ఇలాగా అవైలబిలిటీ, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను అవైలబిలిటీ 9:30 రాత్రి 10 గంటలకు కూడా కాల్ చేసేవాళ్ళు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దయచేసి ఓన్లీ ఎంక్వైరీస్ కోసం మీరు కాల్ చేయొద్దండి. ఎంక్వైరీస్ కోసం కాల్ చేస్తే టైం అంతా చాలా టైం. నేను ఇంకా ఎలాగంటే, నేను ఏదైనా మీరు కాల్ చేస్తే సబ్జెక్ట్ అనేది చెప్పకుండా అయితే ఉండలేను. నేను వీడియోలో ఎంత తక్కువ మాట్లాడుతున్నానో అదే మీరు కాల్ చేస్తే అంత ఎక్కువ మాట్లాడుతున్నా. కారణం ఏంటంటే సబ్జెక్ట్ తెలియాలి కదా. మనము ఎవరైనా కాల్ చేస్తే పాపం ఏదో ఎక్స్పెక్ట్ చేసి కాల్ చేస్తారు కాబట్టి నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అయితే మీకు ఒకవేళ అంటే మనం ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి సో మన ద్వారా అంటే మన ఛానల్ ద్వారా నా ద్వారా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీకు ఒక అంటే ఒక జస్ట్ ఒక thanks లాగా మీకు మీ మనసు కనిపిస్తే మన వీడియోస్ ఉపయోగపడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా నేను మీకు ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్స్ అనేది మనం ఎస్బీఐ, యాక్సెస్, తర్వాత HDFC, ఐసిఐసిఐ, సో తర్వాత నిప్పాన్ ఇండియా, వీటన్నిటిలో మనము ఈజీగా మీకు ఇన్వెస్ట్ చేయించగలుగుతాము, సర్వీస్ కూడా ఇవ్వగలుగుతాము అనమాట. సో మీరు ఎవరైనా కానీ ఈ ఎన్ఎఫ్ఎస్లో అప్లై చేసుకోవాలనుకుంటే నేను రెండు యాక్సెస్ ఏదైతే ఉందో momentum fund, తర్వాత ఇది HDFC ఇది కూడా ఈ డిజిటల్ ఫండ్ ఏదైతే ఉందో రెండుటికి నేను సపోర్ట్ ఇస్తాను మీకు. సో మిస్ చేసుకోవద్దండి. చాలామంది కొత్త ఫండ్స్ కాబట్టి తెలియదు, చాలామందికి ఇన్వెస్ట్ చేసుకునే పద్ధతి కూడా తెలియదు, వాళ్ళకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా మనం సపోర్ట్ ఇస్తామన్నమాట. ఓకే, సో అలాగే మన ఛానల్కు మెంబర్గా మీరు కండి. ఎందుకు కమ్మని చెప్తున్నానంటే జాయిన్ అనే బటన్ ఉంటుంది. మీరు మెంబర్ అయ్యారనుకోండి, ఒక 1 lakh కానీ 50,000 1 lakh subscribers అయిన తర్వాత ఇంకా మనము యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారము నేను మెంబర్స్కి ఫస్ట్ వీడియో మెంబర్స్కి రిలీజ్ చేయాలి. తర్వాత ఎవరికి వస్తాయి వీడియోస్? పబ్లిక్ వస్తాయి అన్నమాట. అంటే ఫస్ట్ మెంబర్స్ చూస్తారు వీడియోస్, తర్వాత పబ్లిక్ చూస్తారనమాట. సో ఈ విధంగా సిస్టమ్ అనేది నేను పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు మనకి నోటిఫికేషన్స్ పంపిస్తున్నారు. యాక్చువల్గా ఈ మెంబర్షిప్స్ అనేది యూట్యూబ్ కూడా కొంచెము ఇన్కమ్ ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది. అంటే నాకే కాదు యూట్యూబ్ కూడా ఉంటుంది. సో మనం అందుకే లీస్ట్ అమౌంట్ పెట్టాం, 89 రూపీస్ పెట్టాం పర్ మంత్, చాలా తక్కువ. అంటే మనము జస్ట్ మన ఇన్ఫర్మేషన్ బాగా ఉంది అనిపిస్తే మీరు రెగ్యులర్గా మెంబర్గా ఉండిపోవచ్చు ఎప్పటికీ. సో మనము వాళ్ళకి ఇంకోటి ఏంటంటే స్పెషల్గా మీరు నెంబర్ ఎప్పటికైనా కానీ మీరు ఫీడ్ చేసుకోండి. మెంబర్స్తో అయితే నేను నా మొబైల్ నెంబర్ కూడా షేర్ చేస్తాను. ఇంకా ఫ్యూచర్లో ఒకవేళ 1,50,000 1 lakh subscribers అయినా కూడా వాళ్ళ దగ్గర నా పర్మనెంట్ నెంబర్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. సర్వీసెస్ అనేది ఈజీగా ఉంటాయి అన్నమాట మీకు యాక్సెస్. సో ఇది మాత్రము మీరు దృష్టిలో పెట్టుకోండి, మరి యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. అలాగే మనం హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ కూడా చేస్తున్నాం. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ వచ్చేసి నివా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ దాంట్లో చేస్తున్నాము. సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరము, 100% కావాలి. ఏ వయసులో ఉన్న వాళ్ళైనా కూడా హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి. అదే ఫారిన్ కంట్రీస్లో అయితే హెల్త్ ఇన్సూరెన్స్ లేకోకుండా పుట్టిన పాప కూడా బయటికి రాదనమాట హాస్పిటల్ నుంచి. సో మన భారతదేశంలో మనం ఇంకా అలాంటి అవేర్నెస్ లేదనేసి ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఐఆర్డిఏ గవర్నమెంట్ చాలా ప్రయత్నం చేస్తుంది అనమాట. అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనము హెల్త్ ఇన్సూరెన్స్ లేదనుకోండి, మనం సంపాదించుకునే డబ్బంతా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు లక్ష లక్షలు ఖర్చు పెట్టాలి హాస్పిటల్కి. అదే హెల్త్ ఇన్సూరెన్స్ ఉందంటే ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా క్యాష్లెస్ అనమాట. 10,000 హాస్పిటల్స్ ఉన్నాయి నివాబు సంబంధించిన టైప్ అయిన నెట్వర్క్ హాస్పిటల్స్. సో వాటిలో మనం ఎక్కడైనా కానీ ఉచితంగా మరి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. అలాగే మనం ఇంకొక సిస్టమ్తో టైఅప్ అయ్యాము, అందరికీ ఉపయోగపడేది mortgage loans, house mortgage loans. అది నేను సపరేట్ ఒక వీడియో చేస్తాను. మార్ట్గేజ్ లోన్స్, తర్వాత కొత్త ఇంటికి కన్స్ట్రక్షన్స్, తర్వాత కొత్త ఇల్లు కొనడానికి పర్సనల్ లోన్స్, ఇవి అన్నీ మనము ఈ మధ్య కాలంలోనే 2-3 హౌసింగ్ లోన్స్ కంపెనీస్తో, బ్యాంకింగ్ సెక్టర్స్తో మనము టైప్ కావడం జరిగింది. మనం వాళ్ళు యాక్చువల్గా ఇప్పుడు మన కడప, కర్నూలు, అనంతపురం జిల్లా ఈజీగా మనం ఈవెన్ సత్యసాయి జిల్లా కూడా సర్వీసబుల్స్ చేస్తామంటున్నారు. ఇంకా ప్రొఫైల్ బాగుంది, మంచి ఫైల్ అంటే మనము తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడన్నా కూడా మనం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి అంటే ప్రొఫైల్ చాలా బాగుండాలి. ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అవి లేకపోతే 35 lakhs వరకు మీకు మార్ట్గేజ్ లోన్ చేయగలుగుతాం. ఏమి రిటర్న్స్ లేవు అంటే, రిటర్న్స్ లేకపోయినా బ్యాంక్ స్టేట్మెంటు, తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ ఆధారం చేసుకొని. ఓకే, సో ఇది దృష్టిలో పెట్టుకొని దీనికి సంబంధించిన వీడియో సపరేట్ నేను చేస్తాను, క్లియర్గా చేస్తాను, మీకు అందరికీ ఉపయోగం ఉంటుంది. ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే చేయండి, మ్యాక్సిమం మనము వాళ్ళకి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మొబైల్ నెంబర్ ఉంటుంది, మీకు అవసరమైతే అంటే ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కాల్ చేయండి. నేను చెప్పిన ఈ సబ్జెక్ట్లో ఏదైనా అవసరం ఉంటే దానికి సంబంధించి కాల్ చేయండి, మనము ఇన్ఫర్మేషన్ ఇస్తాం. Thank you very much. Bye.